నేను చెబుతున్నది నిజం. అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగానికంటే ముందున్న రాజ్యాంగంలో రాసుకుంటాడు. ఏమని? అధ్యయనం అధ్యాపకం బ్రాహ్మణ నామ కల్పయాత్. అధ్యయనం అధ్యాపకం, అధ్యాపకం అంటే చదువు నేర్పడం, అధ్యాపకం అంటే చదువు నేర్పడం, అధ్యయనం అంటే చదువు నేర్చుకోవడం. ఏమని రాసుకున్నాడు? కేవలం పంతుల సొత్తు అన్నాడు. అధ్యయనం అధ్యాపకం బ్రాహ్మణ నామ కల్పయాత్, అది కేవలం పంతులకు మాత్రమే, మిగతా వాడు చదువుకోవడానికి లేదు. ఈ స్టేజ్ మీద ఉన్నటువంటి వ్యక్తులలో మీ తాతలలో ఎంతమందికి చదువు వస్తుంది? ఎందుకంటే వాళ్ళు రాజ్యాంగానికంటే ముందు పుట్టిరు కాబట్టి, అప్పుడున్న రాజ్యాంగం వాళ్ళని చదువుకోనియలేదు కాబట్టి మన తాతలకు చదువు రాదు. కానీ మనకు చదువు వచ్చింది. బాబాసాహెబ్ అంబేద్కర్ ఏమన్నాడు? ఉచిత నిర్బంధ విద్య అన్నాడు భారత రాజ్యాంగంలో. దొరకబట్టి తీసుకుపోయి లోపట్ల ఏమన్నాడు? అందుకే చిన్నప్పుడు మనం స్కూల్ పోకపోతే సార్ వచ్చి పట్టుకపోతురా లే? బాబాసాహెబ్ ఏమన్నాడంటే మా వాళ్ళు వేల సంవత్సరాల నుంచి చదువు నేర్చుకోలేరు కాబట్టి వీళ్ళకి అర్థం కాదు, దొరకబట్టి లోపల ఏమన్నాడు బాబాసాహెబ్ అంబేద్కర్? ఉచిత నిర్బంధ, నిర్బంధం అంటే నిర్బంధించి మరీ విద్య నేర్పన్నాడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. That is the between difference in Babasaheb Ambedkar Indian Constitution and before Indian Constitution. ఇది రాదు మనలోకి, ఇది రాదు, ఇది తెలియదు. ఇందిరాగాంధీ గారు పార్లమెంట్కి పోయినారు బ్రాహ్మణమైన కారణం బాబాసాహెబ్ అంబేద్కరే. ఈ రోజు మన అనాములు పోయి అసెంబ్లీలో కూర్చున్నారన్న కారణం బాబాసాహెబ్ అంబేద్కరే. మనోళ్ళు ఎంపీపీలు జడ్పీటీసీలు అవుతారన్న కారణం బాబాసాహెబ్ అంబేద్కరే. వీళ్ళేమో గాంధీ నెహ్రూల ఫోటోలు పెట్టుకుంటారు. గాంధీ ఏమన్నాడు? హరిజనులు అన్నాడు మనల్ని. హరిజనులు దేవుళ్ళ పుట్టామా మనం? మీరు ఎవరన్నా దేవుళ్ళ పుట్టరా? మీ బాబా పుట్టరా? Are you people going to accepted that? Are you people accepted you people are Harijans? But I'm proudly Indian. I'm saying I'm proudly Indian. నా బాబాసాహెబ్ చెప్పిండు నేను ఇండియన్ అని, నేనే చెప్తున్నా ఇండియన్ అని. మరి గాంధీ గారి ఫోటో పెట్టుకుంటారు. నిజంగా చెప్తున్నా, ఇది నిజం. కావాలంటే హిస్టరీ రిపీట్ చేసుకొని చదువుకోండి. గాంధీ గారు స్వతంత్రోద్యమం చేసింది నెహ్రూ గారి ఫ్యామిలీని బ్రాహ్మణులను రాజులు చేయడానికి, మనల్ని కాదు. మనల్ని రాజులు చేయడానికి, ఎస్సీ ఎస్టీ ఓబీసీ మైనార్టీ ప్రజలని ఈ దేశంలో రాజులు చేయడానికి కష్టపడ్డ ఏకైక స్వాతంత్ర సమరయోధుడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. మనకు అది తెలియదు, అది తెలియదు. గాంధీ గారి ఫోటో, నెహ్రూ గారి ఫోటో పెట్టుకొని మళ్ళీ ఎవడన్నా ఆఫీస్లో చూసి ఏమన్నా అనుకుంటారు కావచ్చు, మన దళిత నాయకులు అంబేద్కర్ ఫోటో ఒక ఇంచు కిందికి దించి పెడతారు. తినేదేమో అంబేద్కర్ తిండి, పాడేదేమో రెండో పాట. మరి ఇది ఇప్పుడు నేను మాట్లాడిన దాంట్లో అబద్ధం ఉందా నిజం ఉందా? మరి నేను రేంజ్ పిలిచేది నువ్వు నిజం మాట్లాడమని, ఇక మరి నిజం మాట్లాడకపోతే ఎట్లా? నేను ఇప్పుడు ఎవరినైనా తిట్టినా, ఎవరినైనా ఏమన్నా అన్నానా? చరిత్ర చెప్పుకుంటున్నా లేదా? నీల్ ఆర్మ్స్ట్రాంగ్ పోయి చంద్రుడి మీద అడుగు పెట్టకుండా ముందు అక్కడ దేవుళ్ళు ఉన్నారని నమ్మినా లేదా? ఆయన పోయినాక ఏమైనా ఉత్తర బూడి తప్ప ఏం లేదన్నాడు. రాజ్యాంగం యొక్క వాల్యూ రాజ్యాంగాన్ని తెరిచి చదివితే అర్థమవుతుంది. తెరిచి చదవకుండా ముందే అంబేద్కర్ రాసిన రాజ్యాంగం మారుస్తాం, అంబేద్కర్ రాసిన రాజ్యాంగం మాది కాదంటే బూట్ కాలుతుంది అన్నాడు.
నిజమా కాదా? మరి ఏ బీసీలకైతే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మొట్టమొదటి న్యాయశాఖ మంత్రిగా ఉన్నప్పుడు 52% బీసీలకు రిజర్వేషన్ ఉండాలని బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కోరుకుంటే, ఈ దేశంలో ఉన్నటువంటి మీరు అనుకునేటువంటి స్వతంత్ర సమర యోధులు, గొప్పోళ్ళు, చాచాలు, బిర్లాలు, తాతలు అనుకునే వాళ్ళందరూ ఏమన్నారంటే, ఏ బీసీలకేంది, బీసీలకేంది? బాలగంగాధర్ తిలక్ పేరున్నారు ఎప్పుడైనా విన్నారా? ఎంతమంది తెలుసో చేయలేపురి బాలగంగాధర్ తిలక్. ఆయన ఏమన్నాడో తెలుసా? బాబాసాహెబ్ అంబేద్కర్ గారు బీసీలని పార్లమెంట్కు పంపాలన్నప్పుడు, బీసీలని అంబేద్కర్ గారు పార్లమెంట్కు పంపాలన్నప్పుడు ఏమన్నాడో తెలుసా? तेली तमोली कुनबटों को जाकर संसद में क्या करना है अंबेडकर, संसद कोई भूमि है जाके वहां पर हल चलाने को అన్నాడు. ఈ విషయం మన బీసీ సహోదరులకు తెలియదు. తేలి అంటే గానుగు తిప్పేవాడు, నూనె తీసేవాడు, బీసీ కాదా? తమోలి అంటే పువ్వులు, పళ్ళు, ఆకులు అమ్ముకునేవాడు, ముదిరాజులు, బీసీలు కాదా? కున్బట్ అంటే భూమిని తవ్వి నాగలతో దున్నేవాళ్ళు, కాపులు, వాళ్ళు బీసీలు కాదా? ఈయన బాబాసాహెబ్ అంబేద్కర్ బీసీలు సంసద్ మే జానా జరూరీ అని చెప్పంటే ఈయన మాట్లాడుతున్న ఆ కేసరి పత్రికలో వస్తుంది 1871లో. ఎవరో కింద కామెంట్ పెట్టి నువ్వు చూసావారని చెప్పి, నీకు కాదు నీ తాత కూడా చూపిస్తా భోషుడికే. Every proof I have as a Ambedkar గా. ఒకసారి మళ్ళా చూపెట్టు. అరే ఎవరో నువ్వు కామెంట్ పెట్టినాడు, నీకు నేను చూపిస్తా రెంజర్ దగ్గర. నా దగ్గర 1871లో కేసరి పత్రికలో మాట్లాడుతున్నారు ఏమని? तेली तमोली कुनबटों को जाकर संसद में क्या करना है, संसद कोई भूमि है वहां पर जाके हल चलाने को అన్నాడు. కానీ ఈ రోజు బీసీ సహోదరులు రాజ్యం యొక్క వ్యవస్థలు అడుగుపెట్టినంటే కారణం బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. కానీ ఇప్పటికీ కూడా రాజకీయ రిజర్వేషన్ కోసం బీసీ సహోదరులు పోరాటం చేయట్లేదు. ఇట్లా అంబేద్కర్ గారు ఇక్కడ కనబడుతున్నటువంటి మన తల్లులు, మన స్త్రీలందరూ, అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగానికంటే ముందున్న రాజ్యాంగం ఏం రాసిందో తెలుసా ఈ స్త్రీల గురించి? కౌమారే పితృ రక్షంతి, యవనే భర్త రక్షంతి, వృద్ధాప్యే పుత్ర రక్షంతి, నా స్త్రీ స్వతంత్రం అర్హతి. వాటర్ బాటిల్ ఏమన్నాడు? కౌమారే పితృ రక్షంతి, యవనే భర్త రక్షంతి, వృద్ధాప్యే పుత్ర రక్షంతి, నా స్త్రీ స్వతంత్రం అర్హతి. స్త్రీ ఎట్లా ఉండాలని రాసుకున్నారు అంబేద్కర్ గారు రాసిన భారత రాజ్యాంగానికంటే ముందున్న రాజ్యాంగంలో. కౌమార దశ అంటే ఆడామె చిన్నగా ఉన్నప్పుడు తండ్రి చెక్కు చేతల్లో ఉండాలా, యవనే భర్త రక్షంతే యవనస్తురాలైన తర్వాత భర్త యొక్క సంరక్షణలో ఉండాలా, వృద్ధాప్య పుత్ర రక్షంతి ముసలిదైపోయాక కొడుకు యొక్క చెక్కు చేతల్లో ఉండాలా, నా స్త్రీ స్వతంత్రం అర్హతి. స్త్రీని బయటకు తోలేయద్దు, స్త్రీని జాబుకు పంపించద్దు, స్త్రీని రాజ్యంలో ఉంచొద్దు, స్త్రీకి స్వతంత్రం ఇవ్వరాదు అన్నాడు. కానీ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏమన్నాడు? ఒరే బిడ్డ, ఈ దేశంలో యోధులని, తెలివి పరులని తయారు చేసే మొట్టమొదటి గురువు తల్లిరా. ఆ తల్లి రాజ్యం వెళితే రాజ్యంలో సమానత్వం విరసిల్లుతుంది అన్నాడు. అందుకే సబితా ఇంద్రారెడ్డి గారు ఎడ్యుకేషన్ మినిస్టర్ అయినరు, ఇందిరాగాంధీ గారు ప్రైమ్ మినిస్టర్ అయినరు. ఈ విషయాన్ని బాబాసాహెబ్ అంబేద్కర్ ద్వారానే, రాజ్యాంగం ద్వారా మాత్రమే సమానత్వం సాధించరు స్త్రీలు అని ఎవరైనా చెప్తారా? ముందు మనకే తెలియదు. ఏదైనా వాటర్ బాటిల్.
రాజ్యాంగాన్ని చదవండి మిత్రులారా. అక్కడ రాయలేదు, బోధించు, సమీకరించు, పోరాడు. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్తాడు, you should self educate first అంటాడు. ఏమంటాడు? You should self educate అంటాడు. నిన్ను నువ్వు సంస్కరించుకో, నువ్వు చదువుకో. నన్ను ఎవడైనా రాజ్యాంగం గురించి నా ముంగట ఉల్టా పల్టా మాట్లాడితే ఊరుకుంటాడా? ఎందుకు ఊరుకోను? నా దగ్గర సమాధానం ఉన్నది, మీ దగ్గర ఉన్నదా? ఎందుకు బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు పెద్ద రాజకీయ నాయకుడు కొడుక చెప్పాలి? బాబాసాహెబ్ అంబేద్కర్ గారు వ్యాపారవేత్త కొడుక? బాబాసాహెబ్ అంబేద్కర్ గారు పారిశ్రామిక రంగానికి సంబంధించిన వ్యక్త? మనందరికంటే పేదోడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. మనందరికంటే పేదోడు, మూడు పూటలు తిండి కూడా దిక్కులేని భిక్షగాడిలాగా నిరంతరం అక్షరాలని, పుస్తకాలని, జ్ఞానాన్ని తిని బతికిన మహనీయుడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఆయన ఫోటో పెట్టుకుంటాం, ఆయన అంటే ప్రాణం అంటాం, ఆయన కోసం ప్రాణం ఇస్తామంటాం. కానీ బాబాసాహెబ్ అంబేద్కర్ ఏమన్నాడు? నా కోసం ప్రాణం ఇయ్యకుర్రి బిడ్డ, నా కోసం ఏమి ఇయ్యకుర్రి, కానీ మీరు నా పేరుని చెడగొట్టకుర్రి, మీరు జ్ఞానవంతులు తయారు కమ్మన్నాడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఎందుకు గాంధీ గారు, నెహ్రూ గారు, సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు, బాబు రాజేంద్ర ప్రసాద్ గారు, టిటి కృష్ణమాచారి గారు, అయ్యంగార్ గారు, ఎందుకు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మాట్లాడితే వాళ్ళు సమాధానం చెప్పకుండా ఉన్నారనుకుంటున్నారు మీరు? రామ్సే మెక్డొనాల్డ్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు వస్తే లేచి నిలబడుతుండే. ఈ దేశాన్ని పరిపాలించిన చివరి బ్రిటన్ ప్రధాని బాటన్, మౌంట్ బాటన్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అట్లా వస్తున్నారు అంటే ఆయన లేచి నిలబడి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కూర్చున్న తర్వాత ఆయన కూర్చునేవారు. ఎందుకు ఇచ్చిన గౌరవం బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి? ఈ ప్రపంచంలో 32 డిగ్రీలు ఏకైక వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. మనోడు ఒక డిగ్రీ కూడా చదువుతలేడు ఇప్పుడు, బగ్గా చదివినట్టు ఫీల్ అవుతున్నారు. 10th drop out, ఇంటర్మీడియట్కే drop out, ఒకటే డిగ్రీకి డ్రాప్ అవుట్. ఒక డిగ్రీ చేయడానికి ఎన్ని సంవత్సరాలు పడుతుందండి? 4 డిగ్రీలు చేయడానికి ఎన్ని సంవత్సరాలు పడుతుందండి? 3 3 3 3, 12 సంవత్సరాల డిగ్రీని బాబాసాహెబ్ అంబేద్కర్ 2 సంవత్సరాల 7 నెలల్లోనే చదివిండి, గుర్తుపెట్టుకోండి. కొలంబియా విశ్వవిద్యాలయంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు 4 డిగ్రీలని రిక్వెస్ట్ చేసి, అక్కడ ఉన్నటువంటి విద్యాలయం వాళ్ళని రిక్వెస్ట్ చేసి, సార్ నేను సియాజీ రాజా గాయక్వాడ్ గారు ఇస్తున్నటువంటి స్కాలర్షిప్ మీద ఇక్కడ చదువుకుంటా సార్, నాకు సమయం తక్కువగా ఉంది, దయచేసి నన్ను అర్థం చేసుకోండి, నాకు 4 డిగ్రీలు ఒకటేసారి చదివేటువంటి సామర్థ్యం ఉన్నదంటే వాళ్ళు ఎంట్రన్స్ ఎగ్జామ్ రాపించిండ్రు. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు 100కు 100 మార్కులు సాధించి వాళ్ళని పిచ్చోళ్ళని చేసిన అమ్మాయి ఎక్కడి నుంచి వచ్చారు ఆయన? మరి అంత గొప్ప నాయకుడి మన్మల్లం, मेरा बाप बाबा साहब अंबेडकर, मैं उसके लिए जान दूंगा। अरे तेरे को जान देने के लिए कौन बोला? ज्ञान दो, ज्ञान जो तुम्हारे पास है ही नहीं है क्या? जो भी बाबा साहब अंबेडकर के बारे में अपना सामने बुरा बात किया तो अपन को जवाब देने के लिए तो कुछ है नहीं अपने दिमाग में। जाके गला पकड़ने से थोड़ी होता, पुलिस वाला के तुम्हारे ऊपर 307 लगा था।
जिन्होंने सुना तुम बाबा साहब अंबेडकर को गला पकड़ने वाला इस देश में थे क्या कोई? बाबा साहब को देखते पूरा कांपते थे। क्यों? वो एक पर्वत था, ज्ञान की पर्वत था बाबा साहब अंबेडकर। आज से कोई भी హిందీలోకి వెళ్ళిపోయినది మెల్లమెల్ల. ఆడ మహారాష్ట్రలో మాట్లాడి మాట్లాడి అలవాటు అయిపోయింది. సో అంబేద్కర్ గారిని మనం గౌరవించడం అంటే, అంబేద్కర్ గారిని మనం ప్రేమించడం అంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారి గురించి నిరంతరం జ్ఞానార్జన చేయాలా, బాబాసాహెబ్ అంబేద్కర్ గారి గురించి నిరంతరం చదవాలి.